హలో అండి, welcome to one more mini vlog. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్ అండి. ఈవినింగ్ వచ్చేసి పిల్లల్ని తీసుకొని కొద్దిసేపు ఆడుకుంటారని చెప్పేసి దగ్గరలోనే మున్సిపల్ పార్క్ అయితే వెళ్ళాము. సో ఇక్కడైతే పిల్లలు ఆడుకోనికి కాదు, జిమ్ చేసుకునే వాళ్ళకి కూడా జిమ్కి సంబంధించిన అన్నీ ఉన్నాయి. అలాగే వాకింగ్ కూడా చాలా ప్లేస్ ఉందన్నమాట. సో ఇది రీసెంట్గానే డెవలప్ చేశారు, ఇంకా ఇంకా మంచిగా చేస్తున్నారు, ఇంకా కంప్లీట్ కాలేదన్నమాట. సో చాలా ప్లేస్ ఉంది, చాలా మంది వస్తుంటారు డైలీ ఈవినింగ్ టైము. సో పిల్లలు ఆడుకుంటారని చెప్పేసి మేమైతే ఈరోజు వచ్చాము. డైలీ ఏం రాము మేము, మా హస్బెండ్కి వీలైనప్పుడు వస్తూ ఉంటాము. మాకు ఇంటికి వాకబుల్ డిస్టెన్స్ కాదు కాబట్టి డైలీ రాలేమన్నమాట. సో కొద్దిసేపు అయితే పిల్లలు మంచిగా ఆడుకున్నారు. మా బాబు అయితే ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అసలు భయపడ్డు, అందరి దగ్గరికి వెళ్ళైనా ఆడుకుంటారు, లేదంటే వాడంతా కూడా ఓన్గా అయినా ఆడుకుంటాడు, అస్సలు భయపడ్డు. కానీ మా పాప అలా కాదు, పిల్లల్ని చూస్తే కొంచెం భయపడుతుంది. ఇప్పుడంటే కొంచెం తగ్గింది, కానీ వాడంత ఉన్నప్పుడైతే పిల్లలు ఎవరైనా వేరే పిల్లలు వచ్చి పక్కన కూర్చున్నా వాళ్ళ దగ్గర వాళ్ళన్నా కూడా చాలా భయపడేదనమాట. సో మా బాబు అలా కాదు, కొంచెం డేర్ ఎక్కువనే. సో మంచిగా అయితే ఆడుకున్నారు. ఎక్కువ ఈ సీసానే ఊగుతాడు అనమాట వీడు. సో ఇలా మంచిగా అందరూ ఆడుకున్న తర్వాత కొద్దిసేపు అయితే ఉన్నాక వెళ్ళిపోయాము. ఇంకా వాకింగ్ చేద్దామంటే అసలు వీలవ్వదు వీళ్ళతోటి, వీళ్ళని ఆడిపిస్తూ ఉండాలి కదా, లేకపోతే పడిపోతారు కదా, చిన్నపిల్లలు కదా ఇంకా అనేసి ఇంకా వాళ్ళనైతే ఆడిపించుకొని కొద్దిసేపు నాకైతే ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది ఈవినింగ్ కదా. సో ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా. నేను వెళ్ళగానే ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను, కర్రీ చేసేసాను. సో చపాతీకి పిండి అయితే కలిపి పెట్టాను. సో రైస్ కర్రీ అయిపోయిన తర్వాత చపాతీ అయితే చేయాలనేసి ఇంకా ఒక సైడ్ అయితే మా హస్బెండ్ రేకులు అయితే చుడుతున్నారు, ఇంకా నేనైతే చపాతీ కాలుస్తున్నాను. సో కర్రీ అయితే ఈరోజు కూరగాయలు అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. కొన్ని వంకాయలు, ఆలుగడ్డ, క్యారెట్ అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి అన్నీ కలిపేసి ఇంకా ఫ్రై అయితే చేసేసాను. చపాతీలోకి బాగుంటుంది, అలాగే రైస్లోకి కూడా బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా ఫ్రై చేసేసాను. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇంకా అందరం కలిసి డిన్నర్ అయితే చేసేసామన్నమాట. ఇలా అందరం కూర్చొని డిన్నర్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఎప్పుడు మేము ఇలాగే చేస్తాము. సో మరి మీరేం చేసుకున్నారు ఈరోజు లంచ్కి, ఏం చేశారు నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి లంచ్ టైం అయిపోయింది కదా. సో మంచిగా డిన్నర్ అయితే చేసిన తర్వాత మా హస్బెండ్కి అయితే నైట్ డ్యూటీ అనమాట. నైట్ షిఫ్ట్ అయితే వెళ్ళిపోయారు. తర్వాత పిల్లల్ని పడుకోబెట్టేసి ఇంకా నేను కూడా పడుకుండిపోయాను అనమాట. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.